ఎంతెంత మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రో?
అన్న, ఇందిరమ్మ ఇల్లు అఫీషియల్గా
ఇప్పుడు ఏంటంటే మేము చెప్తాం, మన వార్డులో 10 వస్తాయి, 5 వస్తాయి, 3 వస్తాయి. తర్వాత ఒక్కొక్క వార్డు నుంచి డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఎంత పోయిందో లిస్ట్ కావాలి మాకు.
ఆ లిస్ట్ ఇస్తాం.
లిస్ట్ కావాలి. ఆ లిస్ట్ అయితే లెక్క తెలుస్తుంది.
ఆటోమేటిక్ యాప్లో చూపించారు. అది ఎంటర్ అయి ఉంటుంది కదా, ఆధార్ కార్డు ఎంటర్ అయి ఉంటుంది కదా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. గరీబీ హటావో నినాదంతో ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఏదైతే గరీబీ హటావో నినాదంతో ఈరోజు దేశంలో ఉండబడే, రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇండ్లు కేటాయించాలని చెప్పి ఏదైతే ప్రతిపాదన చేసిర్రో అదే ప్రతిపాదనతోటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇల్లుండాలి. గతంలో ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి డబ్బా బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎవరు కూడా అర్హులకు అందలే. కేవలం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, వారికి సంబంధించినటువంటి నాయకులకే కేటాయించిరని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండబడే పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సర్పంచ్, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఉంటాడో కౌన్సిలర్ తో పాటు 5 కమిటీ మెంబర్లను ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదించి ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఈ రోజు చేస్తే ఈ మీటింగ్ ను విచ్ఛిన్నం చేయాలి. ఈ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, దుబ్బాక మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు, దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్నటువంటి నిరుపేదలు అన్యాయం కావాలి, వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలని చెప్పి ఈ రోజు మీటింగ్ సమావేశాన్ని బహిష్కరించి గొడవ చేసి సమావేశాన్ని జరగకుండా చేసినటువంటి నాయకులు ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో కొనసాగుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, గతంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, ఎంతమందిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి డబ్బులు తీసుకొని ఎంతమంది నుంచి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ రోజు కేవలం మేమే ఉన్నాం అధికారంలో, మా పార్టీ ఉంది అధికారంలో, కౌన్సిల్లో మేమే ఉన్నామని చెప్పి ఈరోజు విర్రవీగుతా ఉన్నారు. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు? జనవరి 27 తర్వాత మీరెవ్వరుండరు నాయన, మేమే ఉంటాం, అధికారం మాది, మేమే పేదలకు న్యాయం చేస్తాం, మేమే పేదలకు న్యాయం చేస్తాం. మీరు 5 సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో ఎంత తిన్నారు, ఎంత మెక్కిర్రు, మొత్తం కూడా అనా పైసతో మిత్తితో సహా కక్కిస్తాం. కాబట్టి పేదలకు న్యాయం జరగాలి అని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీ ద్వారా ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో మొత్తం లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. ఎవరైతే న్యాయంగా, ఎవరైతే నిజాయితీగా అర్హులున్నారో వాళ్ళందరూ కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిరుపేదలకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 11 మంది ఉన్నారో మీరే మీటింగ్ చేసుకోరి, మీరే మాట్లాడుకోరి, ఇంకొక నెల అయితే మీ పని నడిచిపోతుంది. కాబట్టి మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!